ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా దోచుకో దాచుకో అన్న రకంగా పాలన చేస్తూ ఉంది. ఈ 5 సంవత్సరాల్లో కూడా ప్రజలను ఎన్నో విధాలుగా విపరీతంగా ఇబ్బందులు పెట్టి, అదే తరహాలో ఈ రోజున ఏంటంటే ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులన్నింటినీ కూడా దోచుకునే విధంగా ఒక జీవోని తీసుకొచ్చింది. అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఏదైతే ప్రజలకు సంబంధించినటువంటి భూములు ఉంటాయో, వాళ్ళ స్థలాలు కానివ్వండి, పొలాలు కానివ్వండి ఉంటాయో, వాటికి సంబంధించినటువంటి ఏమైనా డిస్ప్యూట్ వస్తే వాటన్నిటిని కూడా గతంలో అయితే ఏదైనా ఇబ్బందులు కలిగితే కోర్టులకు వెళ్ళటం, దాని ద్వారా న్యాయం చేకూర్చడం, అంటే వాళ్ళకి సంబంధించిన కాగితాలు కానివ్వండి, ఆన్లైన్లో మిస్టేక్స్ ఉన్నా సరి చేసుకోవటం, మనకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్, ప్రూఫ్స్ అవన్నీ చూపిస్తే కరెక్ట్గా కోర్టు చెప్పిన విధంగా న్యాయం జరిగేది. ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు. కానీ ఈ రోజున ఈ ప్రభుత్వం కొత్తగా ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా ఏంటంటే కోర్టులతో సంబంధం లేకుండా వీళ్ళకి వీళ్ళే ఒక ఆఫీసర్ నియమించుకుని ఏమన్నా డిస్ప్యూట్స్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల్లో వ్యవస్థలన్నీ ఏ విధంగా మేనేజ్ చేస్తుందో మనందరం కూడా చూసి, ఏ డిపార్ట్మెంట్ చూసినా కానీ వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకుని ఇష్టానుసారంగా పాలన చేశారు. ఇదే తరహాలో ఈ చట్టాన్ని మళ్ళీ రేపొద్దున ఇంప్లిమెంట్ చేస్తే కనుక ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులకి రక్షణ లేకుండా పోతుంది. ఎటువంటి ఇబ్బంది కలిగినా కానీ వైసీపీ నాయకులందరూ కూడా ఆ స్థలాలు, పొలాలన్నింటినీ కూడా వాళ్ళ పేరు మీద రాయించేసుకుని ఈ అధికారులన్నింటినీ కూడా వ్యవస్థలన్నింటినీ మభ్యపెట్టి వాళ్ళు మేనేజ్ చేసుకుని వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతాయి. ఇటువంటి చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. తప్పకుండా రానున్న రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో కూడా చెప్పారు, ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో దాన్ని రద్దు చేస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇటువంటి దుర్మార్గమైన పాలన ఈ జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకెవరూ చేయరు. ఇటువంటి దుర్మార్గ పాలన పోవాలి. మళ్ళీ తెలుగుదేశం, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ కలయికతో ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయం. ఇటువంటి చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి ప్రజల యొక్క ఆస్తులకి రక్షణ కల్పిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తాను.